ఎనిమిదవ తరగతి శతకసుధా పాఠంలోని బమ్మెరపోతన రచించిన నారాయణ శతకంలోనిది. సతతాచారము సూనృతంబు కృపయున్ సత్యంబునున్ శీలమున్ నతి శాంతత్వము చిత్తశుద్ధికరమున్నధ్యాత్మయున్ ధ్యానమున్ ధృతియున్ ధర్మము సర్వజీవహితమున్ దూరంబుగాకుండా సమ్మతికిం చేరువ మీ నివాస సుఖమున్ మానాథ నారాయణ. శ్రీపతి భాస్కర కవి రచించిన చిత్తశతకంలోనిది. బీదల కన్న వస్త్రములు పేర్మినొసంగుము తుచ్చ సౌఖ్య సంపాదనకై అబద్ధముల బల్కకు వాదములాడబోకు మర్యాదనతిక్రమింపకు పరస్పర మైత్రి మెలంగు మిట్టివౌ వేదములం చెరుంగుము వివేకధనం విధి నమ్ము చిత్తమా.